అనామికను అరెస్టు చేయించి అప్పుని పెళ్లి మండపానికి తీసుకొచ్చిన కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామికను కళ్యాణ్ ఎలా అరెస్టు చేయించాడు? మరి అప్పుని ఎలా కనిపెట్టాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ అప్పు కోసం అప్పుని ఏదో రకంగా ఒప్పించాలన్న ఆరాటంలో ఇంకా వస్తూ ఉంటాడు. ఇంకా అలా వస్తూ ఉండగా మధ్యదారిలో బంటి రోడ్డు పక్కన పడిపోవడం చూసి గబగబా బంటినైతే తన దగ్గరున్న వాటర్ బాటిల్లో మొహం మీద వాటర్ కొట్టి స్పృహలోకి తీసుకొచ్చేసరికి కళ్యాణ్ అప్పు అక్క అప్పు అక్క కిడ్నాప్ అయింది అని చెప్పాను కానీ అప్పుని కిడ్నాప్ చేయడం ఏంటి బంటి, నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఇంకా జరిగిన విషయం అంతా చెప్తాడు. ఇంకా అప్పు రెడీ అవ్వి గదిలో కూర్చునుండగా ఇంకా అనామిక అయితే రౌడీల్ని పంపించి అప్పుకి మత్తుమంది ఇచ్చి మరీ అప్పుని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారన్న విషయం చెప్పి నేను వెనకాలే పరుగు పెట్టాను, కానీ నేను అప్పు అక్కని కాపాడలేకపోయాను అని చెప్పి ఇంకా బంటి చెప్పేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అనామిక అప్పుని కిడ్నాప్ చేసిందా, అసలు అప్పుని ఎక్కడ దాచిపెట్టింది అని ఇంకా ఏ ఏరియాలో అనగానే ఇంకా అదే ఏరియాలో ముందుకు వెళ్తారు. ఆల్రెడీ రాజు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కళ్యాణ్ని కూడా ఎంక్వైరీ ఎక్కడున్నాడో చూడండి అని చెప్పాను కానీ కళ్యాణ్ ఫోన్ నెంబర్ ఇచ్చేసరికి కళ్యాణ్కి ఫోన్ చేస్తారు. అంతకుముందు రాజు ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కళ్యాణ్ నెంబర్ అయితే పోలీసులకి ఇస్తాడు రాజు. అయితే పోలీసులు ఒకటికి రెండు సార్లు చేసేసరికి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను అనగానే చెప్పండి సార్, మిమ్మల్ని నేను అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాను, అప్పు కనిపించడం లేదు అని చెప్పాను కానీ మీ అన్నయ్య రాజ్ కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నేను పలానా ఏరియాలో ఉన్నాను, అప్పుని అనామిక కిడ్నాప్ చేసిందంట, ఇలా బంటి తన తమ్ముడే ఆ అబ్బాయి చెప్పాడని చెప్పనేసరికి ఏ ఏరియాలో ఎంతసేపు అవుతుందని చెప్పాను కానీ సుమారు గంట సమయం అవుతుంది, కళ్యాణ మండపం నుంచే మత్తి ఇచ్చి మరీ అప్పుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారన్నారు అని చెప్పనేసరికి సరే సార్ మేము ఫోన్ ట్యాప్ చేస్తాం, అనామిక ఫోన్ నెంబర్ మీకు తెలుసా అని చెప్పాను కానీ తెలుసు కానీ ఆ నెంబర్ పని చేయడం లేదు అని చెప్పనేసరికి సరే కళ్యాణ మండపం లొకేషన్లో గంట క్రితం ఏమేం ఫోన్లు యాక్టివ్లో ఉన్నాయో కనుక్కుంటామని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే వేరే టీంకి ఫోన్ చేస్తారు. ఇంకా కళ్యాణ మండపం సరౌండింగ్స్లో ఏ ఏ ఫోన్స్ యాక్టివ్లో ఉన్నాయనగానే ఇంకా నెంబర్స్ అయితే చెప్తారు. ఈ నెంబర్స్ అన్నీ వేలేవి కాబట్టి ఇవే అవ్వుంటుంది అని చెప్పి ఇంకా ఆ నెంబర్స్ అంతా కూడా చూసేసరికి చాలా కాల్స్ మాట్లాడుతూ ఉంటారు. కళ్యాణ మండపానికి కాల్స్ వస్తూ ఉంటుంది. కళ్యాణ మండపం నుంచి అక్కడి నుంచి కళ్యాణ మండపానికి రుద్రాణి అనే నెంబర్కి ఫోన్లు వస్తూ ఉంటాయని, ఇంకా ఫోన్ నెంబర్ ద్వారా పలానా ఏరియాలో ఉన్నారన్న విషయం అయితే పోలీసులు తెలుసుకుంటారు. వెంటనే రాజుకైతే ఫోన్ చేసి చెప్తారు. రాజుకి ఫోన్ చేయడంతో కళ్యాణ్కి కూడా ఫోన్ చేసి చెప్తారు. పలానా ఏరియాలో ఉందనగానే సరే నేను వెళ్తున్నానని చెప్పనేసరికి మీరు వెళ్తూ ఉండండి, మేము కూడా వచ్చేస్తాము అని చెప్పి వెంటనే అక్కడికైతే బయలుదేరతారు. అక్కడ చాలా లోపలికంటూ ఉంటుంది ఏరియా. ఆ ఏరియా లోపలికి వెళ్ళేసరికి ఒక గోడౌన్లో అయితే ఇంకా అప్పుని ఒక కుర్చీలో కూర్చోపెట్టి కట్టేసి అప్పుతో అయితే అనామిక మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్ వస్తాడు, నిన్ను కాపాడతాడు అనుకున్నావా? అది మాత్రం ఎప్పటికీ జరగదు. నువ్వు ఉన్న ప్లేస్ ఎవ్వరికీ కూడా తెలీదు. కళ్యాణ్కైతే అస్సలు తెలుసుకోలేడు. ఎందుకంటే కవితలు రాయడం తప్ప అంతకు మించి ఏం తెలియదు కదా అని చెప్పాను. కానీ పొరపాటు పడుతున్నావు అనామిక, అప్పును కాపాడడం కోసమే కళ్యాణ్ వచ్చాడు. అప్పు ఎప్పటికీ కూడా నాదే, అప్పుని నేనే కాపాడుకుంటాను అని చెప్పనేసరికి వచ్చావా కళ్యాణ్, రా, నీ కోసమే ఎదురు చూస్తున్నాను. నేను తప్పు చేశానంటూ మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని బయట పెట్టేసరికి నాకు విడాకులిచ్చి నన్ను దూరంగా శాశ్వతంగా వదిలించుకున్నావు కదా, నిన్ను ఎలా వదిలేస్తాననుకున్నావు? జీవితాంతం నువ్వు బ్రహ్మచారిగానే ఉండాలి. అప్పును కాదు కదా మరొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అంటూ ఇంకా అనామిక మాట్లాడేసరికి నువ్వు ఎలాంటి దానివని నాకు తెలుసు అనామిక, కానీ నువ్వే అప్పుని కిడ్నాప్ చేస్తావన్న ఆలోచన నాకైతే ముందు రాలేదు. బంటి చెప్పిన తర్వాతే నాకు అసలు విషయం అర్థమైంది, నువ్వే అప్పుని కిడ్నాప్ చేసావని. అప్పుని అసలు ఎందుకు తీసుకొచ్చావు? నువ్వు తీసుకురావడం మంచిదయ్యిందిలే. నువ్వు గనక అప్పును తీసుకురాకపోయి ఉంటే అప్పు ఆ పెళ్లి కొడుకుతో పెళ్లి జరిగిపోయి ఉండేది. నువ్వు తీసుకురావడం వల్ల నాకే మంచిది జరిగింది. ఇన్నాళ్ళకి నువ్వు నా కోసం ఒక మంచి పని చేశావు అని చెప్పనేసరికి అప్పు I love you అని చెప్పి అక్కడే చెప్తాడు. I love you కవి అని ఇద్దరు కూడా ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటారు. ఏంటిది, ఇదేమన్నా లవ్ స్పాట్ పార్కు అనుకుంటున్నారా ఏంటి మీరు ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవడానికి? నేను మిమ్మల్ని ఇద్దరినీ కూడా వదిలిపెట్టను. ఒరే కళ్యాణ్ని పట్టుకొండ్రా అని చెప్పాను కానీ కళ్యాణ్ని వెనక నుంచి పట్టుకుంటారు. కవి కవి అని అప్పు కేకలు వేస్తూ ఉంటుంది. ఇంకా అనామిక అయితే కళ్యాణ్ చూస్తుండగానే అప్పు చెంప చెల్లుమనిపిస్తుంది. అప్పును కొట్టద్దు అనామిక అని చెప్పాను కానీ కొడతాను, ఇంకా ఇంకా కొడతాను అంటూ ఇంకా కర్రతో కూడా కొడుతుంది. కొట్టేసరికి ఇంకా పట్టుకున్న రౌడీలిద్దరినీ కూడా ఒక్క తోపు తోసి కళ్యాణ్ ముందుకొచ్చి అనామిక మీద అయితే చెయ్యెత్తపోతాడు. చెయ్యి ఎత్తబోయి కూడా ఆగిపోతాడు. నాకు నా తల్లిదండ్రులు అందరూ కూడా సంస్కారం నేర్పించారు, నీకులా సంస్కారహీనంగా నేను ప్రవర్తించలేను, ఒక ఆడదాని మీద చెయ్యెత్తలేను అని చెప్పాను. కానీ ఓహో ఆడదాని మీద చెయ్యెత్తలేవు కానీ ఈ అప్పు కోసం నన్ను 2 సార్లు కొట్టావు కదా అని చెప్పాను. కానీ నీ నోరు అదుపులో పెట్టుకుని ఉంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదు కదా. నీకు ఎక్కువగా ఊహించుకుని నీ నోరు అదుపులో పెట్టుకోకుండా నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నావు అంటూ కళ్యాణ్ మాట్లాడేసరికి, నేను సర్వనాశనం చేసుకోలేదు, నువ్వే ఈ అప్పు మాయలో పడి అప్పు మోజులో పడి దీంతో అక్రమ సంబంధం పెట్టుకుని నువ్వే నన్ను వదిలించుకున్నావు. ఇప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లైన్ మొత్తం క్లియర్ అయిపోయింది కదా. అప్పుని ఇంతటితో వదిలేస్తాననుకుంటున్నావా? ఇంకా ఇంకా పరువు తీస్తాను. దానికి అది ఉరి వేసుకుని చచ్చిపోయేంత వరకు దాన్ని అస్సలు వదిలిపెట్టను. నా కాపురాన్ని చెడగొట్టి నా మొగుడినే పెళ్లి చేసుకోవాలని చూస్తుందా? దీన్ని అస్సలు వదిలిపెట్టనని చెప్పాను. కానీ అప్పు పెళ్లి చేసుకోవాలని చూడడం కాదు అనామిక, నేనే అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుని నేను ప్రాణం కంటే ప్రేమిస్తున్నాను. నీది కేవలం డబ్బు కోసమే ప్రేమించిన ప్రేమేమో, కానీ అప్పు అలా కాదు. నన్ను నిజంగానే ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమించింది. ఏ రోజు కూడా తను నాకు డబ్బు సహాయం ఏ రోజు కూడా నేను దానికి చేయలేదు. నువ్వా అవకాశం దొరికినప్పుడల్లా ఎంత నొక్కేద్దామా, ఎంత వాడుకుందామా, ఏం చేసుకుందామా అన్న ఆలోచనే. ఎంతసేపు నీ పుట్టింటికి దారపోయాలన్న ఆలోచనే తప్ప నీకు అత్తింట్లో సమస్య కానీ భర్త సంతోషం కానీ నీకేమీ అవసరం లేదని చెప్పాను. కానీ ఏంటి నా భర్త సంతోషం గురించి నేను ఆలోచించాలా? నువ్వేమో మీ పెద్దనాన్నను చూసి అప్పుతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు. మీ అన్నయ్యని చూసి పెళ్ళైన సంవత్సరానికి కానీ కావ్యతో కలిసి ఉండలేదు కాబట్టి అందుకే నన్ను దూరంగా పెట్టావు. అంతే కదా నువ్వు నేర్చుకున్న మీ ఇంట్లో నేర్చుకున్న సంస్కారమైన బుద్ధులు. మీది ఒక కుటుంబం, పేరుకు మాత్రమే దుగ్గిరాల ఫ్యామిలీ, ఎలాంటి విలువలు లేవు. అందుకే కదా విలువలు లేకుండానే ఉన్నారు కాబట్టి ఒకరేమో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, మరొకరేమో భార్యను దూరం చేశారు. ఇద్దరు మంచోళ్ళే. ఆ రాహుల్ గాడంటే మరీను అమ్మాయిల్ని బాగా వాడుకుంటాడు కదా అని చెప్పనేసరికి, ఇప్పుడేంటి అప్పును వదిలిపెట్టు అని చెప్పనేసరికి, వదిలిపెట్టడానికి కాదు కళ్యాణ్ పట్టుకున్నది, అప్పు జీవితం సర్వనాశనం చేయడం కోసమే. అక్కడ ఆల్రెడీ కళ్యాణ మండపంలో అప్పు నీతో లేచిపోయిందని పుకార్లు బాగానే పుట్టించారు. ఇంక మీరు ఇప్పుడు వెళ్ళినా లేచిపోయి వెళ్ళారనే అంటారులే అని చెప్పనేసరికి ఇంక ఈలోపు ఇన్స్పెక్టర్లు అయితే రానే వస్తారు. ఇన్స్పెక్టర్ వచ్చేసరికి you are under arrest అనగానే ఇంకా అనామిక అక్కడ ఉన్న రౌడీలందరూ షాక్ అయిపోతారు. ఏంటి కంగారు పడుతున్నావా? పోలీసులు రారు అనుకున్నావు కదా ఇంత దూరం, ఎందుకు రాము? క్రిమినల్ ఎక్కడున్నా మాకు వాసన తెలిసిపోతుంది, అందుకే వచ్చాము. నువ్వు నిన్ననే కదా జైల్లోంచి బయటకు వచ్చావు, జైల్లో అంత బాగా నచ్చిందా? నేరాల మీద నేరాలు చేసి మళ్ళీ జైల్లోకి వెళ్ళడానికి సిద్ధపడిపోతున్నావు అంటూ ఇంక ఇన్స్పెక్టర్ అయితే అనామికను అరెస్ట్ చేస్తాడు. ఇంకా బంటి అయితే గబగబా వెళ్ళి అప్పు చేతులు విప్పేసరికి అప్పు నోటంట రక్తం వస్తూ ఉంటుంది. ఎందుకంటే అనామిక అప్పుని ఆ చెంప ఈ చెంప వాయగొట్టడంతో ఇంకా నోటంట రక్తం వచ్చేసరికి కళ్యాణ్ గబగబా తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ని తీసి ఇంకా నోరు తుడిచేసరికి కళ్యాణ్ అంటూ గట్టిగా పట్టుకుంటుంది అప్పు అయితే. ఇంకా అలా పట్టుకున్న తర్వాత నిన్ను నన్ను ఎవరు విడదీయలేరు, ఈ అనామిక కూడా నిన్ను నన్ను కలపడం కోసమే నిన్ను కిడ్నాప్ చేసి ఉండొచ్చు, పోలీసులు పట్టుకున్నారు కదా ఇంకెలాంటి ఇబ్బంది లేదు, రా మనం వెళ్దామని చెప్పి ఇంక ఇద్దరు బయలుదేరతారు. ఇంక ఇక్కడ రుద్రాని వాగుడు మీద వాగుడు వాగుతూనే ఉంటుంది. అప్పు కళ్యాణ్ లేచిపోయారు, పెళ్లి చేసుకునే ఉంటారు. ఎందుకో ఈ ధాన్యలక్ష్మి ఓ తెగ ఆరాట పడిపోయింది కొడుకు పెళ్లి చేయాలి అని. ఎందుకు ఒక పెళ్లి పెటాకులు చేసుకున్నావు, మరొక పెళ్లి ఇలాగా నీకు ఇష్టం లేని కోడలతో జరిగిపోతుందిలే నీ కొడుకు పెళ్ళి అని చెప్పనేసరికి, ఏంటి మీరు మామూలుగా మాట్లాడడం చేత కదా రుద్రాణి గారు, ఎందుకు అలా మనుషుల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడతారు, రెచ్చగొట్టేటట్టు మాట్లాడతారని చెప్పాను. కానీ ఏంటి కావ్య నేను మాట్లాడుతున్నానని అంటున్నావా? ఏ మీ చెల్లి ఎక్కడెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళాడు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి కాదా? ఇదంతా నువ్వు చెప్పకుండా నీ డైరెక్షన్లో కాకుండానే జరిగిపోతుందా? కళ్యాణ్ రాజు అందరూ ప్లాన్ చేసే కదా పెళ్లి చేసి వచ్చారు, మీరు కూడా నాకు తెలిసి ఇందాక ఎక్కడికో వెతకడానికి వెళ్ళారు కదా, పెళ్లి చేయడానికే వెళ్ళుంటారు. అక్కడ పెళ్లి చేసేసి కొద్దిసేపు అయిన తర్వాత ఇద్దరు కూడా ఇంటి గుమ్మం దగ్గరికి రండి, అందరూ కూడా క్షమించేస్తారు, ఇప్పుడు ఆవేశంలో ఉన్నారు అని చెప్పుంటారు అంతే కదా అని చెప్పనేసరికి, మీకులంత పాడుబుద్ధులు మాకు లేవు, నేనే కనుక అది కోరుకునుంటే కళ్యాణ్ని నేరుగా వెళ్ళి నా చెల్లెల్ని పెళ్లి చేసుకోమని కళ్యాణ్ని అడిగేదాన్ని, కళ్యాణ్ నా మాట కూడా కాదనేవాడు కాదు. అలాంటిది నేను అలాంటి అవకాశం కూడా తీసుకోలేదు, ఎందుకంటే చిన్నత్తయ్య గారికి మా చెల్లెలు అప్పు అంటే ఇష్టం లేదు కాబట్టి. ఇంకా మా చెల్లెల్ని పెళ్లి చేసుకున్న కళ్యాణ్ సంతోషంగా ఉండొచ్చేమో కానీ చిన్నత్తయ్య సంతోషంగా ఉండలేరు కాబట్టే నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పనేసరికి, ఏంటి అంతా చేసి పైగా నన్నేదో గొప్పదాన్ని చేస్తున్నట్టు మాట్లాడుతున్నా కావ్య, చేసిందంతా నువ్వు కాదా, నువ్వే కదా మీ చెల్లెల్ని నా కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయడానికి ఎక్కడో ప్లాన్ చేసావని చెప్పాను. కానీ స్టాప్ it అంటూ కళ్యాణ్ వెనక నుంచి అరుస్తాడు. అప్పటికే అప్పుని చేతుల్లో మోసుకుంటూ వచ్చి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. కళ్యాణ్ అనుకుంటూ పరుగు పరుగున వెళ్తాడు రాజ్ అయితే, ఎందుకంటే కళ్యాణ్ కూడా 2-3 దెబ్బలు కొడతారు కాబట్టి. అప్పు అనుకుంటూ కనకం కావ్య అందరూ కూడా పరుగు పరుగున వెళ్తారు. ఏమైంది కవిగారు అని చెప్పాను కానీ నేను చెప్తానక్క అంటూ బంటి వస్తాడు. ఏమైందిరా బంటి, నీకేంటి తలకు దెబ్బ అని చెప్పాను కానీ అప్పు అక్క నాకు అనామిక కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయిందక్క.
నేను ఆపడానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ నా తలకు దెబ్బ తగలడం వల్ల నేను ప్రయత్నంలో విఫలమైపోయేసరికి ఈలోపు కళ్యాణ్ వచ్చి పోలీసులు ఫోన్ చేయడంతో పోలీసుల ద్వారా మేము అప్పు ఎక్కడ ఉందన్న విషయం తెలుసుకున్నాము. అప్పు అక్కని అనామిక చాలా కొట్టిందక్క అని చెప్పనేసరికి ఇంకా రక్తం అంతా తుడిచి దానికి ఏం మైరోగమో, ఆ కళ్యాణ్ని వదిలింది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ అప్పును పట్టుకుందా ఏంటి? దీనికి అసలు అనామికకు ఎవరి వెనకాలండి ఇదంతా చెప్తున్నారో అర్థం కావట్లేదు అంటూ ఇంకా ఆ స్వప్న మాట్లాడేసరికి ఏంటి నా వంక చూస్తున్నావు అనగానే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు నేనేదో క్యాజువల్గా మీ వంక చూసి మాట్లాడితే మీరేంటి ఎందుకు అంత కంగారు పడుతున్నారు అంటే ఇక్కడ జరిగేదంతా కూడా రన్నింగ్ కామెంటరీ లాగా మీరేనా అప్పుకి చేరవేసేది అని చెప్పనేసరికి అవును స్వప్న కరెక్ట్గా చెప్పావు. అనామిక ఫోన్ సిగ్నల్ నుంచి ఇక్కడ కళ్యాణ మండపానికి వస్తున్న ఫోన్లు ఎవరికో కాదు రుద్రానికి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పు నాతో లేచిపోయిందా? అప్పు అలా లేచిపోయే మనిషి అవసరం లేదు. కళ్యాణ్ నిన్ను ప్రేమిస్తున్నాను అన్న ఒక్క మాట చెప్తే చాలు అప్పుని నేనే పెళ్లి చేసుకునేవాణ్ణి. నేను చేస్తాను అంటే నువ్వేమైనా చేస్తావమ్మా? మా ఇద్దరికి పెళ్లి చేయవా? పెళ్లి చేయాలని నువ్వు అనుకోవా? కానీ అప్పు అలా అనుకోలేదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మ నాన్న అందరూ సంతోషంగా ఉండాలని, ఇప్పటికే నా వల్ల పరువు పోయింది, ఇక మీదట వాళ్ళకి నా వల్ల ఎలాంటి ప్రాబ్లం రాకూడదన్న ఉద్దేశంతోటే అప్పు ఆ పెళ్లికి అంగీకరించింది. కానీ అనామిక కిడ్నాప్ చేయడం వల్లే అప్పు పెళ్ళి ఆగిపోయింది, అంతే తప్ప అప్పు ఏమీ కావాలని వెళ్ళిపోలేదు, నాతోని లేచిపోలేదు. నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకూడదు అని చెప్పనేసరికి ఏంట్రా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు అనగానే తప్పేముంది ఇక ధాన్యలక్ష్మి, కళ్యాణ్ అన్న దాంట్లో తప్పులేదు కదా, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకూడదు కదా. అప్పుని కళ్యాణే లేవదీసుకుపోయాడు అది ఇదని ఓ తెగ ప్రగల్భాలు పలికావు. ఏ రుద్రాని ఎప్పటికైనా నోరు మూసుకుంటావా లేదా అని చెప్పాను. కానీ నేనేం చేశానమ్మా, జరిగింది చెప్పాను కదా అని చెప్పనేసరికి జరిగింది చెప్పడం ఏంటి, జరగబోయేది చెప్పడం ఏంటి అని చెప్పనేసరికి ఏదేమైతే ఏంటి, అప్పు తిరిగి వచ్చేసింది. ఇప్పుడు అప్పు పెళ్ళి ఆగిపోయింది. అప్పుకి ఎప్పుడు కూడా మన కుటుంబం వల్ల, ముఖ్యంగా కళ్యాణ్ వల్లే అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పుడు అప్పు పరిస్థితి ఏంటి? అప్పుని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అప్పు అనామికే కిడ్నాప్ చేసింది కాబట్టి అప్పుకు మనమే న్యాయం చేయాలి అని చెప్పనేసరికి మీరు నోరు మోస్తారా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అందరి ముందు ప్రకాశాన్ని అనేసరికి ఇందిరాదేవికి అయితే చాలా కోపం వస్తుంది. చెంప చెల్లుమనిపిస్తుంది అత్తయ్య అనగాని ఏమనుకుంటున్నావు నా కొడుకు గురించి? నా కొడుకుకు మతిమరుపు ఒకటే ఉంది అంతే తప్ప నా కొడుకేమీ అసమర్థుడు కాదు. నా కొడుకు దుగ్గిరాలింటి వారసుడు, చిన్న వారసుడు. అలాంటిది వాడిని పట్టుకుని అందరిలోనూ నోర్మి అంటూ అమర్యాదగా మాట్లాడతావా? అసలు వాడు నీ భర్త అన్న విషయం మర్చిపోయావా? విలువ లేకుండా చేస్తున్నావు అని చెప్పనేసరికి, అయినా వాడు అన్న దాంట్లో తప్పేముంది? అప్పుకి మన కుటుంబం వల్లే కదా చాలాసార్లు అన్యాయం జరిగింది. నీ ముద్దుల కోడలే కదా, నీ ముద్దుల కోడల్ని రెచ్చగొట్టి నువ్వే కదా అలా చేసావు. మొదటిసారే అలా అన్నప్పుడే అప్పు కళ్యాణ్కి మధ్య ఉన్నది స్నేహం మాత్రమే, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు అన్న విషయం చెప్పుంటే అప్పు అనామిక సైలెంట్గా ఉండేది కదా. దాంతోపాటు నువ్వు కూడా రంకిలేసినట్టుగా ఎగిరావు కాబట్టి ఇంత పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి, ఇప్పుడు ఏం చేద్దామంటావు ప్రకాశం అని చెప్పాను. కానీ ఏం చేస్తామమ్మా, అప్పు కళ్యాణ్కి పెళ్లి చేయడం తప్ప అంతకు మించి వేరే మార్గం కనిపించడం లేదు. అప్పుని ఇంత ఎలా జరిగిన తర్వాత కూడా ఎవరు పెళ్లి చేసుకుంటారు? అప్పు కళ్యాణ్ లేచిపోయారని అనుకుంటారు తప్ప అనామిక కిడ్నాప్ చేసిందన్న విషయం ఎవరికీ తెలియదు కదా. అందుకే అప్పుకి పెళ్లి చేయడం ఒకటే మంచి సరైన మార్గంలా నాకు కనిపిస్తుంది అని చెప్పనగానే, నువ్వేమంటావు అపర్ణ అని చెప్పనేసరికి, ఏముందా అత్తయ్య గారు, ఎటు చూసినా కానీ అప్పుకి అన్యాయం జరిగింది కాబట్టి అప్పుకి న్యాయం జరగాలంటే కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేయడమే సరైన పద్ధతి అని చెప్పాను. కానీ నువ్వు సుభాష్ అని చెప్పనేసరికి, నాది అదే మాట అమ్మా అని చెప్పాను. కానీ మీరెవరు నా కొడుకు విషయంలో మీరు నిర్ణయం తీసుకుంటున్నారు? కళ్యాణ్ నా కొడుకు అన్న విషయం మీరు మర్చిపోయారా ఏంటి అని చెప్పాను. కానీ ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ నీ కొడుకా? మరి నేను ఎత్తుకున్నప్పుడు కళ్యాణ్ నీ కొడుకని నీకు గుర్తు రాలేదా? చిన్నప్పుడు అంతా కూడా కళ్యాణ్ని నేనే కదా పెంచాను, అప్పుడు నీ కొడుకని గుర్తు రాలేదా? అడ్డాల్లో ఉన్నప్పుడు నీ బిడ్డ కాదు కానీ గెడ్డాలు వచ్చాక నీ బిడ్డ అన్నట్టుగా మాట్లాడుతున్నావు. చిన్నప్పుడు మరి మేమంతా ఎత్తుకుని కళ్యాణ్ని చూసింది మేమే కదా. అప్పుడు నీకు ఒంట్లో బాగోకపోతే కళ్యాణ్ని ఎవరు చేరతీశారు, ఎవరు చూశారు? అపర్ణే కదా తన చిన్న కొడుకును సాకినట్టు అపర్ణే కదా చూసింది. అలాంటి అపర్ణ కూడా ఇప్పుడు నీ బిడ్డ పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకోవడానికి సరిపోలేదు అంతే కదా అని చెప్పనేసరికి, అది కాదు అత్తయ్య గారని చెప్పాను. కానీ ఇంకా చాలు, ఇక్కడ భర్తను తోలనాడింది చాలు, అత్తగారిని ఎదిరించి మాట్లాడింది చాలు, తోటికోడల మాట విలువ లేకుండా చేసింది చాలు. ఏంటి నీ గొప్ప? ఏదో తెగ గొప్పగా మారిపోతున్నావు. ఈ మందరలాంటి రుద్రాణి మాటలు వింటే నీ జీవితం కూడా ఇలాగే సంకనాగిపోతుంది. ప్రకాశానికి గనక కోపం వచ్చింది అనుకో, వాడు మామూలుగా కనిపిస్తున్నాడంతే, వాడి కోపం నువ్వు ఎప్పటికీ చూడలేదు. ఒకవేళ వాడి కోపం చూస్తే మందర జీవితం ఎలా పుట్టింటికి అంకితమైపోయిందో నీ జీవితం కూడా పుట్టింటికే అంకితం అయిపోతుంది. అప్పుడు మందర మాటలు నమ్మి అనామిక పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా పుట్టింటికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అనుకుంటే నీ ఇష్టం అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి అది కాదు అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా చాలు, ఇంకా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే అప్పు కళ్యాణ్కి పెళ్లి చేద్దాం పిన్ని. కళ్యాణ్ సంతోషం నీకు ముఖ్యం కాదా ఏంటి? ఎంతసేపు నీ పట్టుదల, నీ మాట నీ మాటే చల్లాలి అని ఆలోచిస్తున్నావు. కళ్యాణ్ అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. అప్పు కళ్యాణ్కి మాత్రమే పెళ్లి జరగాలని రాసుంది కాబట్టే ఇప్పుడు జరగాల్సిన పెళ్లి తప్పుపోయింది. అనామిక కిడ్నాప్ చేయడం వల్లే కదా ఇదంతా జరిగింది. అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని చెప్పనేసరికి నువ్వు చేయరా కళ్యాణ్, ముందు కళ్యాణ్ని లోపలికి తీసుకువెళ్ళి పెళ్లి కొడుకులా రెడీ చేసి తీసుకురా, అప్పును కూడా తీసుకువెళ్ళి పెళ్లి కూతురులా రెడీ చేయండి, ఇదిగో చీర అంటూ ఇంకా ఇందిరాదేవి చీర ఇచ్చేసరికి కావ్య ఇటు స్వప్న ఇద్దరు కూడా వెళ్ళి ఇంకా రెడీ చేస్తారు. మొత్తానికైతే ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటున్నావే, నువ్వైనా నిజమే ప్రేమించిన వ్యక్తిని మనస్ఫూర్తిగా నమ్మి పెళ్లి చేసుకుంటున్నావని చెప్పాను. కానీ ఇదంతా అనామిక చేయడం వల్ల జరిగిందక్క అని చెప్పనేసరికి లేదు, నీ ప్రేమ గెలవాలనుంది కాబట్టి ఈ రకంగా అనామిక మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చూసింది. లేదంటే అనామిక కనుక కిడ్నాప్ చెయ్యకపోయి ఉంటే ఈ పాటికే నీకు మెళ్ళో తాళి పడిపోయి ఉండేది. కళ్యాణ్ నీకు నుంచి దూరంగా శాశ్వతంగా దూరం అయిపోయి ఉండేవాడు. అందుకోసమనే కళ్యాణ్ నీ ప్రేమ గొప్పది కాబట్టే కళ్యాణ్ నిన్ను వెతుక్కుని నిన్ను కాపాడుకుని తీసుకొచ్చాడు. ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేసుకుంటున్నారని చెప్పనేసరికి అంతా కూడా సంతోషించి తీసుకొచ్చి పెళ్లి పీటల మీద పెడతారు. ఇంకా ధాన్యలక్ష్మి అలా నిలబడిపోతుంది. ఎవ్వరూ ఇంక ఏమీ మాట్లాడడానికి అవకాశం లేకపోయేసరికి సైలెంట్ అయిపోతుంది. పద కొడుకుని కోడల్ని ఆశీర్వదిద్దామని చెప్పనేసరికి వెళ్ళి అక్షింతలేసి ఆశీర్వదిస్తుంది. ఏంటి మమ్మీ ఇలా జరిగింది, నువ్వేమనుకున్నావు, ఏం చేసావు అని చెప్పాను. కానీ నేను ఎప్పుడు ఏదనుకున్నా కానీ కావ్య వల్ల నాశనం అవుతుందనుకున్నాను. ఈసారి నేను వేసిన ప్లానే అట్రప్లాప్ అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా రుద్రాణి ఇటు రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మొత్తానికైతే అనామికను అరెస్ట్ చేయించి అప్పునైతే పెళ్లి చేసుకుంటాడు కళ్యాణ్ అయితే. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.